మేము చెన్నైని చిత్తు చేశామంటే కేవలం తనొక్కడే కారణం. అందులో మార్పు చేయకపోవడమే మాకు బాగా కలిసొచ్చింది. చెన్నై ఈ టార్గెట్ ఛేదించలేదని మాకు ముందే తెలుసు. ఇలా rajat patidar చెన్నైలోనే చెన్నై టీం ఓడించాక పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్ లో షాకింగ్ కామెంట్స్ చేశాడు. పటీదార్ ఏమన్నాడంటే, ఈ వికెట్ పై మేమిచ్చిన టార్గెట్ సరిపోతుందనే అనుకున్నాం. ఎందుకంటే బంతి ఆగుతూ వస్తుంది. మాకు కూడా బ్యాటింగ్ చేయడం చాలా కష్టమైంది. చెపాక్ వేదికగా చెన్నైలో ఆడడం ఎప్పుడూ స్పెషలే. ఎందుకంటే csk ఫ్యాన్ బేస్ అద్భుతంగా ఉంటుంది. csk అనే కాదు, IPL లో ప్రతి టీం హోమ్ గ్రౌండ్ లో ఆడితే సంతోషంగానే ఆడుతుంది. ఇక మేం యాక్చువల్ గా 200 రన్స్ టార్గెట్ పెట్టుకొని బరిలోకి దిగాం. ఈ పిచ్ లో చేజింగ్ అంత ఈజీ కాదని మాకు బాగా తెలుసు. వీలైనంత వరకు క్రీజ్ లో ఉండి ప్రతి బంతిని బాదడమే నా ఏకైక లక్ష్యం. మేం బ్యాటింగ్ లైనప్ లో ఎలాంటి మార్పు చెయ్యకపోవడమే మాకు కలిసొచ్చింది. పిచ్ స్పిన్నర్లకి అనుకూలంగా ఉంది. దాంతో మా స్పిన్నర్లని మేము ముందుగానే రంగంలోకి దింపేశాం. లివింగ్ స్టోన్ సూపర్ బౌలింగ్ తో అదరగొట్టాడు. ఇక హెజల్వుడ్ అయితే తన ఫస్ట్ ఓవర్లోనే 2 వికెట్స్ కూల్చి మ్యాచ్ ని మొత్తం మా వైపుకు తిప్పేశాడు. అదే గేమ్ చేంజింగ్ మూమెంట్. ఎందుకంటే పవర్ ప్లేలోనే మేము 2-3 వికెట్స్ తీసాం. మా బౌలర్స్ కఠినమైన లెంత్ లో బౌలింగ్ వేసిన విధానం అయితే అద్భుతం అని అన్నాడు rajat patidar. బాస్, RCB చెన్నైని చెపాక్లో 6155 రోజుల తర్వాత ఓడించింది. ఈ ఓడించడం కూడా మామూలుగా కాదు, వార్ వన్ సైడ్ చేసి ఓడించింది. చూస్తుంటే RCB టీం చాలా బలంగా కనిపిస్తుంది. ఆడిన 2 మ్యాచ్లు గెలిచింది. మరి ఇలానే వరుసగా మ్యాచ్లు గెలుస్తూ ఏ సాల కప్ నమ్దే డ్రీమ్ ఈసారైనా నిజం చేస్తే చూడాలని అనుకునే జెన్యూన్ RCB ఫ్యాన్స్ వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.